మద్యం మత్తులో మందుబాబులు హల్చల్ చేశారు. హల్చల్ చేయడం వరకు ఓకే, కానీ పోలీసులపై తిరగబడ్డారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్న పోలీసులపై మందుబాబులు దాడి చేయడం అందరినీ షాక్కి గురి చేసింది. మెదక్ జిల్లా శివంపేట్ ప్రధాన రహదారి భారత్ గ్యాస్ వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న పోలీసులపైనే దాడి చేశారు ఐదుగురు మందుబాబులు. వారిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. శివంపేట నుంచి చండీ వైపు వస్తున్న ఒక బైక్పై ముగ్గురు, మరో బైక్పై ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు. అయితే వారు హెల్మెట్ ధరించలేదు. అంతేకాకుండా మద్యం మత్తులో ఉన్నట్లు గుర్తించి డ్రంక్ అండ్ డ్రైవ్కు సహకరించాలని కోరారు స్థానిక పోలీసులు. దీంతో మద్యం మత్తులో ఉన్న మందుబాబులు రెచ్చిపోయారు. మమ్మల్ని ఆపుతారా అని బూతులు తిడుతూ, ఇష్టానుసారంగా మాట్లాడుతూ చిందులు వేశారు. అంతటితో ఆగకుండా చేతులతో అక్కడ ఉన్న ముగ్గురు పోలీసులపై దాడి చేశారు. దీన్ని ఆపడానికి వచ్చిన మరో ఇద్దరు పోలీసులపై సైతం దాడి చేయడంతో వారంతా షాక్కి గురయ్యారు. చివరికి అక్కడున్న స్థానిక ప్రజలతో కలిసి అక్కడున్న మందుబాబులను అతి కష్టం మీద పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అయితే మళ్ళీ పోలీస్ స్టేషన్ సైతం పోలీస్ గల్లాలు పట్టి బూతులు మాట్లాడుతూ, తిడుతూ దాడి ప్రయత్నించారు. విధులకు ఆటంకం కలిగించి దూషిస్తూ విచక్షణ రహితంగా దాడి చేసినందుకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని శివంపేట పోలీసులు వెల్లడించారు.